హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నా పొలానికి వచ్చాను. చూడండి, వరిచేలు ఎంత గ్రీనరీగా ఉన్నాయి, బాగున్నాయి కదా. అదంతా చూసారా? ఇది నా పొలమేనండి. ఓయ్, చక్కగా చాలా చక్కగా ఉంది కదా, అంత ఫుల్ గ్రీనరీ. మీరు బాగున్నారా? చూడండి, అందాలు చూడండి, చాలా గ్రీనరీగా ఉంటుందండి. పొలంలోకి వెళ్ళి చూస్తే మన పొలం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి, ఎన్నో అందాలు చూడండి, ప్రకృతి అందాలు. ఏవో ఇవి కలుపు మొక్కల్లా ఉన్నాయి, చాలా బాగుంది కదా, ఫుల్ గ్రీనరీ.
చిలుకా క్షేమమా.